Hello students, welcome back to our channel. AP డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఫ్రీగా డైలీ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. మీరు కూడా రాయాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో 3వ తరగతి తెలుగుకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దాం. పాపాయి సిరులు అనే గేయ సంపుటి రచించిన వారు కస్తూరి నరసింహమూర్తి. దిలీపుని కథ అనే పాఠంలో దిలీపుని యొక్క భార్య పేరు సుదక్షిణాదేవి. ఆంధ్రుల చరిత్ర అనే రచన చేసిన వారు జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. 1949లో బాపట్లకు చెందిన ఆర్ శకుంతల రచించిన కథలు చందమామ కథలు. తెలుగు సంవత్సరాలలో శార్వరీనామ సంవత్సరం ఎన్నోది? 34వది. నక్కయుక్తి అనే పాఠం ఎటువంటి కథ? జానపద కథ. తెలుగు తల్లి అనే పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. మర్యాద చేద్దాం అనే పాఠానికి మూలం పరమానందయ్య కథ. విశేషాలు అనే పదానికి అర్థం కొత్త విషయాలు. గ్రామం అనే పదానికి అర్థం ఊరు, పల్లెటూరు. పేర్లకు బదులుగా వాడే పదాలను ఏమంటారు? సర్వనామాలు. కొరత అనే పదానికి అర్థం తక్కువ. మంచి బాలుడు అనే పాఠం యొక్క ప్రక్రియ గేయ కథ. ఒక హల్లుకు అదే హల్లు చేరడాన్ని, ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరడాన్ని ఏమంటారు? ద్విత్వాక్షరం. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే ఆ అక్షరాన్ని ద్విత్వాక్షరం అంటారు. షేక్ నాజర్ ఎప్పుడు జన్మించారు? 1920 ఫిబ్రవరి 5. ఐకమత్యం అనే పాఠం యొక్క రచయిత లియో టాల్స్టాయ్. వరద అనే పదానికి అర్థం ఎక్కువ నీటి ప్రవాహం. మర్యాద చేద్దాం అనే పాఠంలో పరమానందయ్యకు ఎంతమంది శిష్యులు ఉన్నారు? 12 మంది. తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పిన శ్రీశ్రీ యొక్క రచన మహాప్రస్థానం. పొడుపు విడుపు అనే పాఠంలో సరే మొదలుపెట్టు అని ఎవరన్నారు? సూరి. తొలి పండుగ అనే పాఠంలో అరే భలే ఉంది ఉగాది పచ్చడి తీయ తీయగా పుల్ల పుల్లగా అని ఎవరన్నారు? శామ్యూల్. కింది వానిలో సంయుక్త అక్షరాన్ని గుర్తించండి. న్యా. క్రింది వానిలో ప్రశ్నార్థక పదాన్ని గుర్తించండి. ఎప్పుడు. పైనొక పలక కిందొక పలక పలకల నడుమ మెలికల గిలక అనే పొడుపు కథకి జవాబు నాలుక. క్రింది వానిలో దాశరథి కృష్ణమాచార్యుని యొక్క స్వీయ చరిత్ర యాత్రాస్మృతి. అఘాయిత్యం అనే పదానికి అర్థం చేయకూడని పని. ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవచ్చు అని తెలిపే పాఠం మేకపోతు గాంభీర్యం. వికటకవి అనే పాఠంలో తెనాలి రామకృష్ణుడి యొక్క తండ్రి పేరు రామయ్య మంత్రి. పంటచేలు అనే పాఠం యొక్క రచయిత పాలగుమ్మి విశ్వనాథం. దిలీపుని కథ అనే పాఠంలో దిలీపుని యొక్క కొడుకు పేరు రఘు మహారాజు. ఈసప్ కథలు ఎన్ని సంవత్సరాల కాలం నాటివి? 2500 సంవత్సరాల కాలం నాటివి.
ఏపీ డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో డిఎస్సికి సంబంధించిన సిలబస్ పైన డైలీ ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. మీరు కూడా రాయండి. క్రింది వారిలో అచ్చమైన తెలుగు కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి. మానవుడి అస్తిత్వ వేదనని కవిత్వంగా వెలువరించిన వారు ఆలూరి బైరాగి. తెలుగు తోట అనే పాఠం యొక్క రచయిత కందుకూరి రామభద్రరావు. పానశాల అనే రచన చేసిన వారు దువ్వూరి రామిరెడ్డి. తెలుగు నెలలు మొత్తం ఎన్ని? 12. మర్యాద చేద్దామనే పాఠంలో పరమానందయ్య యొక్క స్నేహితుడి పేరు పేరయ్య. పొడుపు విడుపు అనే పాఠంలో ఎప్పుడూ కథలేనా ఇంకేమైనా చెప్పు అని ఎవరన్నారు? సీతి.